ఓం నమో వెంకటేశాయ. ముక్కోటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఢిల్లీ హస్తినాలో కొన్ని వేల మంది కూడా అంటే ఉదయం మూడు గంటల నుంచే కూడా దర్శనానికి కూడా బారులు తీరినటువంటి. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం మనము టీటీడీకి సంబంధించినటువంటి బాలాజీ మందిర్లో ఉన్నాము. ప్రస్తుతం ఇప్పుడు చాలా మంది విఐపీలు కూడా ఒకవైపు దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఆ క్యూ లైన్లతో ఉండే విధంగా కూడా అన్ని ఏర్పాట్లను కూడా చేశారు. అయితే ఇప్పుడు మనం ప్రస్తుతము ఇక్కడ ఎందుకంటే చాలా మంది విఐపీలు కూడా ఒక్కొక్కరుగా ఇక్కడికి వస్తున్నటువంటిది. ప్రస్తుతం ఇప్పుడు తెలంగాణ బీజేపీ ప్రెసిడెంట్ ఇక్కడ ఉదయం తెల్లవారుజామునే దర్శనం చేసుకున్నటువంటిది. సార్, ఓం నమో వెంకటేశాయ. ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
నమస్తే అమ్మ. అందరికీ కూడా మీ తరఫు నుంచి కూడా మీ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
సార్, ఇక్కడ అంటే తెలుగు వాళ్ళు ఎన్నో వేల మంది ఇక్కడ ఉన్నారు. మొట్టమొదటిగా మొట్టమొదటి దర్శనం ఇప్పుడు అయిపోయింది. ఎలా అనిపిస్తుంది సార్ ఇక్కడ?
అసలు ఇక్కడ రాసినట్టు అనిపించింది, ఎందుకంటే నేను వైకుంఠ ఏకాదశి నాకు ఇవాళ నడ్డా గారు సమయం ఇచ్చారు కాబట్టి ఆగిపోవాల్సి వచ్చింది, నేను నిన్ననే వెళ్ళిపోతుండే. సో అక్కడ నాకు దర్శనం కావాల్సింది నాకు ఢిల్లీలో అయ్యింది. సో ఢిల్లీ బాలాజీ నన్ను పిలిచినట్టు ఇక్కడ ఢిల్లీలో నాకు ఇక్కడ దర్శనం అయింది, చాలా సంతోషంగా ఉంది. నేను ఇంతకుముందు టెంపుల్కి వచ్చాను, మన టెంపుల్ కూడా అందరూ చాలామంది పరిచయాలు నాకు ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ పొద్దునే అంటే నేను ఐదు గంటలకే వచ్చి దర్శనం చేసుకున్నా. తెలుగువారే కాదు, ఇక్కడ హిందీ వాళ్ళు, మరాఠీలు, మరాఠీలు చాలామంది ఇప్పుడు నేను చూసిన పేర్లు చెప్తూ ఉంటే వాళ్ళు అరిచినప్పుడు వారు రకరకాల రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు భక్తులు ఉన్నారు ఇక్కడ.
కానీ తిరుమలకు వెళ్ళలేనటువంటి వాళ్ళు అంటే నేను చూస్తున్నాను ఇక్కడ అంటే ఏ సేవలైనా కానీ బ్రహ్మోత్సవాలు అనుకోవచ్చు, చాలా రకరకాల పూజలు కానీ శనివారం వచ్చిందంటే ప్రతి వాళ్ళు అంటే దక్షిణాది రాష్ట్రాలకు ఎప్పుడు కూడా మహావిష్ణువుని చూస్తారు. అలాగే ఉత్తరాది వాళ్ళు కూడా ఎక్కువగా దర్శనం చేసుకోవడానికి ఇక్కడికి వస్తుంటారు. ఈరోజు ప్రత్యేకంగా నేను నిన్న అడిగిన సమయంలో కూడా దాదాపు ఒక ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మంది పైగా కూడా ఈరోజు దర్శనానికి వచ్చేటటువంటి అవకాశం ఉంది అని కూడా చెప్పారు. అసలు ఇక్కడ తెలుగు వాళ్ళ గురించి అనుకోకుండా ఇక మందిర్ యొక్క ప్రాశస్త్యం అనుకోవచ్చు, మీరేం చెప్తారు సార్?
ఇప్పుడు ఈ మందిరాన్ని ఇప్పుడు ఇక్కడ మెయింటైన్ చేసేటటువంటి కమిటీ కూడా ఇప్పుడు రెడ్డి గారు ఉన్నారు, తర్వాత అంజు గారు ఉన్నారు, కిరణ్ వారి వైఫ్, తర్వాత కానీ చాలామంది కమిటీ మెంబర్స్ చాలా చక్కగా దీన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ ఎట్లయితే వెంకటేశ్వర స్వామి బాలాజీ టెంపుల్ తిరుపతిలో చేస్తారో అదే ఒక రీతిలో ఇక్కడ పూజలు చేయటము అట్లా ప్రఖ్యాతి ఇక్కడ చెందింది. ఈ యొక్క ఉత్తర భారతంలో ఉన్నటువంటి ఢిల్లీలో ముఖ్యంగా రాజధానిలో చాలామంది తెలుగు వారిదే కాకుండా వేరే వాళ్ళు కూడా వస్తుంటారు. నాకేమనిపిస్తుందంటే ఇక్కడ కూడా ఒక బాలాజీ ఒక మహత్వం, అంటే వెంకటేశ్వర స్వామి గారు ఎక్కడ పెట్టినా కూడా ఆ మహత్వం అనేది ఉన్నది. కాబట్టి వైకుంఠ ఏకాదశి నాడు ఏ వెంకటేశ్వర స్వామి కూడా వైష్ణవ సాంప్రదాయం అందరూ కూడా ఇక్కడ వచ్చేస్తుంటారు. ఇవాళ చూసాను లోపల కూడా మంచి అర్చకులు కూడా చాలా మంచి ఒక వారి ప్రార్థన చేస్తూ ఉన్నారు, అర్చ అర్చన చేస్తూ ఉన్నారు. సో కాబట్టి అక్కడ ఏదైతే మహిమ ఉంటుందో తప్పకుండా ఇక్కడ కూడా అదే మహిమ ఉంటుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను.
సార్, ఈరోజు భక్తులు వచ్చేటటువంటి సంఖ్య అనుకోవచ్చు, ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేశారు?
వచ్చిన ప్రతి భక్తులకి ఉత్తర భారతదేశంలోనే కాకుండా ఇక్కడ ఉండే నివసించే భారతదేశంలో ప్రతి ఒక్కరూ ఇక్కడికి ఈరోజు రావడం జరుగుద్ది. ఉత్తర ద్వారం ద్వారా ఈరోజు దర్శనం చేసుకొని ప్రార్థించడంతో మోక్షం లభిస్తుందని అభిప్రాయంతో అందరూ భక్తులు ఇక్కడకు వచ్చిన వాళ్ళకి సౌకర్య వసతులు, అన్నప్రసాదాలు, ఎక్కడా కూడా రద్దీలో ఇబ్బంది లేకుండా ఇక్కడ పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకొని స్వామివారి దీవెనలు తీసుకొని విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి మా టెంపుల్ సిబ్బంది అయితే ఏమి, మా ఎల్ఐసి కమిటీ సభ్యులు అందరూ సహాయ సహకారాలతో, పాలక మండలి సహాయ సహాయ సహకారాలతో ఇక్కడ ఏర్పాట్లు బాగా చేయడం జరిగింది.
ఈరోజు ముఖ్యమైనటువంటి అతిథులు ఇంకా ఎవరైనా రాబోతున్నారా?
అధికారులు అయితే ఏమి, ఇక్కడుండే ప్రభుత్వ అధికారులు అయితే ఏమి, అందరూ చాలామంది వస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రం చీఫ్ సెక్రటరీ ఈరోజు కొద్ది మరి కొద్దిసేపులో రాబోతున్నారు. అందరూ వచ్చి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేస్తుండే సౌకర్యాలన్నీ అన్నీ కూడా వచ్చిన ప్రతి భక్తుడికి సౌకర్యంగా ఉండి దర్శనం చేసుకునేదానికి ప్రతి ఒక్కరూ రావడం జరుగుతుంది. వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ ద్వారా భక్తులందరినీ వేడుకుంటున్నాను.
ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఇది. అయితే ముఖ్యంగా ఏదైతే ఈ రోజు అంటే దాదాపు ఇప్పుడు ఉదయం నాలుగు గంటల నుంచి ప్రారంభమైనటువంటిది వైకుంఠ ద్వారా దర్శనానికి అనుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ ఇంకా కొంతమంది భక్తులు కూడా ఉన్నారు అడిగేటటువంటి. నమస్కార్ సార్ जी, आप तेलुगु हिंदी या तमिल, आपका कैसे लग रही है ये पूरा?
नहीं, तमिल तमिल बहुत बढ़िया, अच्छा लग रहा है,
आ? आपका जो तिरुमला दर्शन नहीं हुआ, अभी इधर दर्शन किया था, मतलब आपका कैसे लग रही है?
बहुत अच्छा लग रहा है।
अच्छा, हर साल आता है।
हर साल आता हूँ मैं, यहाँ
अभी कितने साल हो गए आपका?
पाँच साल हो गया जो रेगुलर।
पांच साल हो गया। యా, ఇక్కడ ఉండేటటువంటిది అనుకోవచ్చు. నమ ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ మేడం.
ఎలా ఉంది సార్ దర్శనం?
ఆ, అందరికీ ఆ, ఏకాదశి శుభాకాంక్షలు, వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఆ, మేము ఢిల్లీలో ఉంటున్నాము ఒక ముప్పై సంవత్సరాల నుంచి. ఒక ఐదు సంవత్సరాల నుంచి ఆ, నేను ని- రెగ్యులర్గా ఢిల్లీకి వస్- గుడికి వస్తూ ఉంటాను.
ఓకే.
ఎక్కడైతే తిరుపతిలో మనకి కుదరదో, మన ఉద్యోగాల రీత్యా లేకపోతే పనుల రీత్యా ఏదైనా కారణం చేత మనం అక్కడ లేనప్పుడు, అక్కడ చేసుకోలేనప్పుడు అలాంటి సేమ్ సౌకర్యాలు ఇక్కడ అందరికీ లభ్యమవుతున్నాయి. నేను గత ఐదేళ్లుగా నేను ఇక్కడ సర్వీస్గా వాలంటీర్గా చేస్తున్నాను. బ్రహ్మోత్సవాలు కానీ, లేకపోతే నేను ఆ, త- శనివారం అన్నప్రసాదాలు అయితే కానీ, తర్వాత అర్చనలు అయితే కానీ మనకు అక్కడ ఎలాగైతే జరుగుతాయో అదే రీతిగా ఇక్కడ జరుగుతాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ వచ్చే వాళ్ళకి నమ్మకం, తర్వాత మేము కృషి చేసేది ఏంటంటే వాళ్ళకి తిరుపతి వెళ్ళలేనటువంటి వాళ్ళకి ఇక్కడికి వచ్చి వాళ్ళకి అక్కడ ఏదైతే తృప్తి ఉంటుందో స్వామిని చూసి స్వామిని దర్శించుకొని పూజలు చేసుకుని వాళ్ళకి ఏదైతే పుణ్యం దొరుకుతుందో అదే పుణ్యం ఇక్కడ మనకి దొరకాలి అనే దానితో ఆ సేవా దృక్పథంతో మేము పనిచేస్తున్నాము టెంపుల్ వాళ్ళతోటి.
ఓకే. యా, ఓకే.
ఆ, దేంట్లోనూ కూడా రాజీ లేదు.
ఓకే.
ఇప్పుడు ఆ, ప్ర ఎంతమంది వచ్చినా కానీ మాకు శనివారం ఇంచుమించుగా వచ్చేసి,
ఇప్పటికి మీరు ఎన్ని సంవత్సరాలు అయింది రాబట్టి?
నేను ఐదు సంవత్సరాలు నుంచి గుడికి వస్తున్నానమ్మా.
అయిపోయింది. Okay,
ప్రతి శనివారం నాకు ఇక్కడికే ఉంటాను నేను.
right,
అంటే నాకు ఆ సౌభాగ్యం ఇప్పుడు ఆ తిరుపతిలో చేసుకోలేనటువంటి మా అదృష్టం మాకు ఇక్కడ దొరికింది.
okay, right, yeah, sure sure,
So we are very happy, చాలా సంతోషంగా ఉంది. ఇట్లానే అందరికీ కూడా అందరూ వచ్చి ప్రశాంతంగా దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి కృపకు పాత్రులు.
yeah, right right, yeah. नमस्कार सर, नमस्कार।
Namaskaram.
का आपका दर्शन हो गए आपका?
Yeah, ho gaya darshan.
आपका कैसे लग रही?
बहुत अच्छा। हम तो उधर तिरुमला में भी तीन चार दफ़ा होके आए हैं और ये तो हमेशा जाते रहते हैं, तो <laughs> आज हम इधर हैं।
ओके, अच्छा,
Because here I was the first visit.
okay.
हाँ,
Otherwise, uh, I studied in Warangal, so my first visit to Tirupati there was a, uh, I
Oh, you can speak in Telugu.
understand.
can understand a little bit now.
Oh, so nice.
I've forgotten now. It's more than fifty-eight years though once since I left that place.
Yeah. Om Namo Venkatesaya.
Yeah, Venkateshwara.
Om Namo.
Sir నమస్తే సార్. ఓం నమో వెంకటేశాయ.
అమ్మ వెంకటేశ్వర నమో వెంకటేశ్వర అమ్మ.
సార్, దర్శనానికి వెళ్తున్నారా ఇప్పుడు?
అయిపోయింది దర్శనం అయిపోయింది మార్నింగ్.
అయిపోయింది. ఎలా ఉంది సార్ మొత్తం అంతా కూడా?
చాలా బాగా జరిగిందమ్మా. పొద్దున్న ఉదయం మూడింటికి వచ్చాము ఉదయం. చాలా బాగా జరిగిందమ్మా దర్శనం.
ఓకే, చాలా బాగా. సార్ ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
సార్ దర్శనం చేసుకున్నారు, ఎలా ఉంది సార్ ఏర్పాట్లంతా కూడా?
అందరికీ నమస్కారం. సో ఈరోజు <clears throat> Vaikunta Ekadashi సందర్భంగా మనకు ఢిల్లీలో ఉన్నటువంటి టీటీడీ టెంపుల్కి రావటం జరిగింది. ఇక్కడ చాలామంది పిల్గ్రిమ్స్ ఆల్రెడీ వచ్చి ఉన్నారు. మార్నింగ్ అర్లీ మార్నింగ్ టెంపుల్ తీయటం జరిగింది. చైర్మన్ సుమంత్ రెడ్డి గారు కూడా ఎక్కడ ఉన్నారు. చాలా మంచి అరేంజ్మెంట్స్ ఉన్నాయి. We are very happy. నేను కూడా మా ఫ్యామిలీతో వచ్చాను. మార్నింగ్ అంటే దేవుడు దర్శనానికి వచ్చాము. So we are very happy and on this auspicious occasion మేమందరం వచ్చి ఇక్కడ దర్శనం చేసుకున్నాము. So we are very happy to have this fortune with us. Thank you.
Sir total family madam కూడా వచ్చారు. యా మ్యామ్, నమస్తే మ్యామ్. యా, ఓం నమో వెంకటేశాయ.
నమస్తే అండి.
మ్యామ్ आपका कैसे लग रही ma'am?
So actually just want to say कि uh, earlier I was not knowing the importance of this day. This this year only I got to know that Vaikunta Ekadashi is an auspicious day and we have to visit. So with the family we have come here and all the arrangements are very nice and well organized. And uh, coming here and uh, after getting the darshanam, I am feeling so good, and uh, after knowing the importance and significance of this day, I am feeling very nice. Thank you, Andy.
Thank you sir. ఎలా ఉన్నాయి సార్ దర్శనాలంతా కూడా?
బ్రహ్మాండంగా మేడం. సంవత్సరం సంవత్సరము ఉత్తర భారతదేశం నుంచి భక్తులు పెరుగుతున్నారు. చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి గుడుగాం, హర్యానా, పంజాబ్ చాలామంది వేలాది భక్తులు వస్తున్నారు. ప్రెసిడెంట్ సుమంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేశారు.
ఓకే
గోవింద.
యా మ్యామ్, ఓం నమో వెంకటేశాయ. దర్శనం దర్శనం అయిపోయిందా మ్యామ్ మీది?
వెంకటేశ దర్శనం మూడున్నరకే వచ్చామండి. చక్క చాలా చక్కగా దర్శనం దొరికింది, చాలా బాగుంది. ఫస్ట్ దర్శనం వాళ్ళతో పాటు వాళ్ళందరితో పాటు మేము కూడా వెళ్ళాం. చాలా హ్యాపీగా దర్శనం చేసుకున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు విష్ణు సహస్రనామం అది చదువుకున్నాం, చక్కగా అన్నీ చేసుకున్నాం ఇక్కడ.
గోవిందనామాలు కూడా చెప్పాము.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మా చెల్లి ఏపీ భవన్ నుంచి వచ్చాం.
ఏపీ నుంచి. దర్శనం అయిపోయిందా?
అయ్యిందండి, చక్కగా అయింది. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మూడున్నర
అంటే తిరు తిరుమలకి వెళ్ళలేనటువంటి వాళ్ళు కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకోవడం ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఇక్కడే చక్కగా చూసాం. అక్కడికి వెళ్తే ఇంకా అంత అంతసేపు చూడలేము. పూర్తిగా చక్కగా సంవత్సరం పది సంవత్సరాల నుంచి బాగా చూస్తున్నామండి.
గత గత పది సంవత్సరాల నుంచి కూడా బాగా
చక్కగా దేవుడు చాప ఇక్కడ పెట్టిన ప్రతిష్ఠ చేసినప్పటి నుంచి చక్కగా చూస్తున్నాం. వచ్చి మంచి ఇలా పుణ్యదినాలప్పుడు వచ్చి చక్కగా దర్శనం చేసుకుని పెడతామండి.
ఓకే.
బ్రహ్మ బ్రహ్మోత్సవాలు కూడా పార్టిసిపేట్ చేస్తాం మేము. చక్కగా డొనేషన్ ఇచ్చి ఆ వాహన సేవ కూడా మాకు అవకాశం కల్పిస్తారు. చాలా చక్కగా ఉంటుంది. ప్రతి ఈ వైకుంఠ ఏకాదశికి ప్రతి పర్వదినం అప్పుడు వచ్చి తప్పకుండా దేవుని దర్శనం చేసుకుంటాం.
యా
మన ట్వంటీ ఫోర్ అది పన్నెండు గంటలు పగలంతా మొత్తం తెరిచి ఉంటుంది కాబట్టి ఏ టైంలో ఉన్నా ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు వెళ్ళేటప్పుడు ఏదో ఒక టైంలో వచ్చి దర్శనం చేసుకు వెళ్తాం.
యా వెంకటేశాయ.
ஓம் நமோ வெங்கடேஷாய. நான் ஐயப்பன், சாந்தி கேட்டர்ஸ் டெல்லியிலேருந்து பேசுகிறேன். எல்லாராலையும் திருப்பதியிலேயோ ஸ்ரீரங்கத்துக்கோ போய் தரிசனம் பண்ண முடியாது. அதனால் இங்கே டெல்லியில் ஒரு டிடிடியோட நல்ல வாய்ப்பு, இங்கே நல்ல வை நல்ல நாள் திருநாளில் வைகுண்ட ஏகாதசியில் இங்கே வந்து சுவாமியை தரிசனம் பண்ணியாச்சு, சொர்க்கவாசல் பார்த்தாச்சு. எல்லாரும் இங்கே வந்து தரிசனம் பண்ணி பெருமாளோட அனுகிரகத்தை பெற்றுக்கணும்னு பெற்றுக்கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறேன்.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ మేడం.
దర్శనం అయిపోయిందా?
దర్శనం అయిపోయింది మేడం.
ఎలా ఉంది సార్ ఏర్పాట్లంతా కూడా?
పొద్దున్నే పొద్దున్నే ఫోర్ ఓ క్లాక్ స్నానాలు చేసి ఇక్కడ వచ్చేసాము. చాలా ప్రశాంతత, చాలా మైండ్ పీస్ఫుల్గా ఉంది దర్శనం, దేవుని దర్శనం, దేవునికి దర్శనం చేసిన తర్వాత. సో చాలా మంచిగా అనిపిస్తుంది. దేవుని దగ్గర వచ్చి దర్శించడం అనేది మన సంస్కృతంలో మన సంస్కృతి అది. కాబట్టి మన తెలుగు వారందరూ ఏకాదశి రోజు పొద్దున్నే లేచి మూడు గంటలకు లేచి అందరు స్నానాలు చేసి దేవుడి గుడికి వస్తారు.
తిరుమలి తిరుమలకు ఏదైతే దర్శనం చేసుకోలేనటువంటి వాళ్ళు ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు చాలా మంది కూడా, ఎలా అనిపిస్తుంది?
అది అది మా అదృష్టం మేడం. ఎందుకంటే ఈరోజు తిరుపతితో తిరుపతిలో లేకున్నా మాకు ఇక్కడ వస్తే తిరుపతిలో వచ్చినట్టు ఉంటుంది. So whenever we come here to this temple, specially Venkateswara temple, we feel like we have come to Tirupati.
Yeah hi తల్లి, చక్కగా మన తెలుగుతనం ఉట్టుపడే విధంగా ఈరోజు నేను చూసాను, అందుకే నేను పిలిచింది నేను.
హాయ్.
దర్శనం అయిపోయిందా?
అయిపోయింది.
ఎలా అనిపించింది తల్లి?
చాలా బాగా అనిపించింది. నేను యూజువల్లీ ఎవ్రీ సాటర్డే వస్తూ ఉంటాను.
ఓకే ఓకే,
యా, నాకు ఇక్కడనే ఆ ఫీలింగ్ వస్తూ ఉంటుంది, తిరుపతి లాంటిది. So I'm very happy.
ఈరోజు ఉదయం ఎర్లీ మార్నింగే వచ్చేసావు, ఎలా అనిపిస్తుంది?
ఎర్లీ మార్నింగే వచ్చేసాను. చాలా బాగుంది. నిన్న నైట్ నుంచి ప్రిపరేషన్లు ఉండే.
అవునా?
ఇంట్లో మమ్మీకి చెప్తాడు, మమ్మీ రేపు వైకుంఠ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి ఎన్ని గంటలకు వెళ్ళాలి అది ఇది అని చెప్పి.
ఓకే,
సో మార్నింగ్ త్రీకి లేసాను, మళ్ళీ పండుకున్నాను, మళ్ళీ ఫోర్కి లేసాను, మళ్ళీ తయారై ఇంట్లో పూజలు.
ఎంత వెయిట్ చేస్తున్నావో దర్శనం చేసుకోవాలని కదా?
ఆహా, నాకు చాలా ఇష్టం. నాకు నిన్నటి నుంచే.
నిన్నటి నుంచి, from yesterday onwards we are waiting for this day because this is one of the important day comes in once in a year.
yeah, ఈమె ఫేస్ లోనే కనిపిస్తుంది సార్ ఆ హ్యాపీనెస్.
అవును అవునవును. And she loves to come every Saturday to visit this temple to take darshanam.
Some
Okay, yeah,
And some day అటు తిరుపతికి వెళ్తానేమో, ఒకరోజు పిలుస్తాను.
తప్పకుండా.
వెయిట్ చేస్తున్నాను ఆయన పిలుపుకి.
ఎందుకంటే ఈరోజు స్వామివారి దర్శనం చేసుకున్నావు కాబట్టి ఖచ్చితంగా పిలుపు వస్తుంది.
హోప్ఫుల్లీ.
యా, హాయ్, దర్శనం అయిపోయిందా?
చాలా బాగా అండి. తిరుపతిలో చేసినంత తృప్తి అనుభవం మాకు ఢిల్లీలో ఉండి ప్రాప్తం అంటే ఇంకా అదృష్టం చేసుకున్నట్టే. We are very.
yeah, మీకే మీకు ఎలా ఉంది?
వెరీ నైస్ అండి.
ఓకే
ఫ్రీక్వెంట్లీ వస్తాను. నాకు ఇక్కడ రీసెంట్లీ పోస్టింగ్ వచ్చింది. సో అప్పటి నుంచి ఫ్రీక్వెంట్గా సాటర్డేస్ వస్తాను అనమాట ఇక్కడికి.
ఓకే, యా, ఇది ప్రస్తుతం ఉన్నటువంటిది. ఏదైతే దర్శనం చేసుకున్న తర్వాత ఆనందంతో భక్తులు బయటకు వచ్చి ఆ ఫీల్ని కూడా, ఆ హ్యాపీనెస్ని కూడా వ్యక్తపరుస్తున్నటువంటి. This is కళా కెమెరామెన్ ధర్మతో ఢిల్లీ.